పెద్దలందరికీ నా నమస్కారం. నా పేరు నిహారిక, హనుమకొండ జిల్లా ములకనూరు గ్రామం, భీమదేవరపల్లి మండలం. చట్టసభల్లో 33% ప్రాతినిధ్యం కోరుకునే మహిళల్లో ఇక్కడున్న వాళ్ళలో 3% కూడా లేకపోవడం నన్ను చాలా బాధించింది. ఇక్కడ వచ్చి నేను అడిగిన, ఏంటి మహిళలకు రిజర్వేషన్ లేదా? నేను ఒక్కదాన్నే ఉన్నా అండి. అట్లని కాదమ్మా, మహిళలకు రిస్ట్రిక్షన్స్ ఉంటాయి, వాళ్ళకి పనులు ఉంటాయి. కేవలం నా ఇంకా మహిళలు బయటికి రాలేదు కదా అక్కడ కూర్చుని ఒకసారి చెప్పారు. నెక్స్ట్ సార్ బీసీలకు రాజ్యాధికారం ఎప్పుడు వస్తుంది అని అన్నారు కదా. బీసీలకు రాజ్యాధికారం ఎందుకు అవసరమో అవగాహన వచ్చినప్పుడు బీసీలకు రాజ్యాధికారం వస్తుంది. అప్పటిదాకా రాదు. రెండు, 2029 ఎలక్షన్లలో మహిళా ముఖ్యమంత్రి కావడమే నా కోరిక. 50% ప్రాతినిధ్యంతో మహిళా ముఖ్యమంత్రి కావడం నా కోరిక. దానికి నేను మొదటి అడుగు. మనం అందరం ఐక్యతగా ఉందాం, బీసీ సమాజాన్ని నిర్మించుకుందాం, ముందుకు సాగుదాం. అవకాశాన్ని ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు. ఈ ముచ్చట చెప్పడానికి నాకు గ్రూప్ 1 మెయిన్స్ ఉంది, సివిల్స్ మెయిన్స్ ఉంది, రెండు ఉన్నాయి. అయినా కూడా ఈరోజు ఇక్కడ ఏం జరుగుతుంది, ఏం చర్చిస్తున్నారని తెలుసుకోవడానికి నేను ఇక్కడికి వచ్చి ఇవాళ ఒక రోజు కేటాయించినట్టు అంత ఈజీ కాదు. నాకు మెయిన్స్ ఉంది, సివిల్స్ మెయిన్స్ అయినా కూడా వచ్చిన నాకు చాలా బాగా అనిపిస్తుంది. మీ చర్చలు ప్రతి నెల చివరి ఆదివారం నాకు తెలీదు, మా సార్ మా ఫాదర్ చెప్పారు. తెలుసుకోవడానికి వచ్చిన ఒక బీసీ బిడ్డగా నాకు బాధ్యత ఉంది. నా సమాజాన్ని నిర్మించుకోవాల్సిన మహాత్మా జ్యోతిరావు పూలే గారి ఆశయాన్ని ముందుకు తీసుకోవడానికి నాకు బాధ్యత ఉంది కాబట్టి వచ్చిన అందరికీ ధన్యవాదాలు. Thank you.